నంద్యాల పదిహేడవ వార్డు సచివాలయం వద్ద ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన టిడిపి వార్డు ఇన్ఛార్జ్ రామ మద్దయ్య ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించడం, ముఖ్యమంత్రులుగా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తున్నారని, అదేవిధంగా అవ్వతాతలకు ఏడు వేలు పెన్షన్ ఇవ్వడం, విజయవంతంగా పెన్షన్ పంపిణీ జరగడం అభినందనీయమని, ఈ రోజు వారి చిత్రపటాలకు పాలాభిషేకం చేస్తూ సచివాలయంలో సీఎం చిత్రపటాలను పంపిణీ చేయడం జరిగిందని, వార్డు అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టిడిపి పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఇట్లా టిడిపి గవర్నమెంట్ గెలిచిన తర్వాత గెలిచిన తర్వాత బాబు గారి ఆదేశాల మేరకు ప్రతి కార్యాలయంలో ఇట్లా ముఖ్యమంత్రి గారి ఫోటో, అదేవిధంగా మన మనకు బాగా సపోర్ట్ ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారి ఫోటో తప్పకుండా ఉండాలని చెప్పేసి చెప్పడం వల్ల మేము ఈరోజు ఈ పదిహేడవ వార్డులో వాళ్ళ ఆ రెండు ఫోటోలు పదిహేడవ వార్డు సచివాలయంలో రెండు ఫోటోలు పెట్టడం జరిగింది. ఆ వాటికి పాలాభిషేకం కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మన సచివాలయంలో ఆ మెయిన్ ఉద్యోగస్తులు, సచివాలయం ఉద్యోగస్తులు మన జరిగిన ఈ పెన్షన్ల కార్యక్రమం అయినా కానీ చాలా వాళ్ళు చెప్పడం వల్ల, గవర్నమెంట్ చెప్పడం వల్ల ఉదయం ఆరు గంటలకే మొదలు పెట్టేసి సాయంకాలానికి నైంటీ ఫైవ్ పర్సెంట్ ఫినిష్ చేశారు. ఇలాగే భవిష్యత్తులో కూడా మనకు ఈ ఎంప్లాయీస్ ఇలా సపోర్ట్ చేస్తారని, మిగతా కార్యకర్తలు కూడా మనకు ఇట్లా అండగా ఉంటారని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇక్కడ మెయిన్ గవర్నమెంట్ ఎలా సర్వే అవుతుంది, ఎలా చేస్తారు అనేది మెయిన్ ఈ ప్రభుత్వంలో పనిచేసే ఉద్యోగస్తులు బట్టే ఉంటుంది. ఉద్యోగులు ఉద్యోగస్తులు బాగా చేస్తే మనకు కూడా మంచి మంచి పేరు వస్తుంది. ఇలా అలాగే మనకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు వార్డు సచివాలయాల్లో పవన్ కళ్యాణ్ ఫోటో, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఫోటోలు ఉండాలని ఈరోజు.